కొంతమందికి పన్ను పీకించుకోవడం అంటే చాలా భయం అండి. కొంతమంది ఏం చేస్తారంటే ఆ భయానికి మందు తాగేసి వస్తారు, ముఖ్యంగా జెంట్స్ అనమాట. ఇంకొంతమంది ఏంటంటే సిగరెట్ smoking బాగా రోజు 10 సిగరెట్ తాగే అలవాటు ఉన్న వాళ్ళు కూడా సార్ ఇప్పుడే బయటకు వెళ్ళి వస్తానని చెప్పి బయట సిగరెట్ smoking చేసి మరీ వస్తారు. సో ఎప్పుడు కూడా సిగరెట్ smoking కానీ మందు తాగి కానీ డెంటిస్ట్ దగ్గర రాకూడదు. అది డెంటిస్ట్కి తెలిసిపోతుంది మీరు మందు తాగినా సిగరెట్ తాగినా వాళ్ళకి అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ట్రీట్మెంట్ చేయడానికి. అండ్ మోర్ ఓవర్ ఆ స్మెల్ వల్ల వాళ్ళ ట్రీట్మెంట్ మీద కూడా ఫోకస్ చేయలేరు. మందు తాగినట్లయితే కొన్నిసార్లు ఏమవుతుందంటే వాళ్ళు ఇచ్చే అనస్థిషియా కానీ, ఓకే, కొన్నిసార్లు పెయిన్ ఎక్కువ ఉందనుకోండి ట్రీట్మెంట్ టైంలో, అదే టైంలో మనకి పెయిన్ కిల్లర్ కూడా ఇస్తుంటారు బిఫోర్ ట్రీట్మెంట్. కొన్నిసార్లు ఈ మందు తాగినప్పుడు ఏమవుతుందంటే ఆ మందు తీసుకున్న alcohol ఏదైతే ఉందో, మద్యపానం ఉంటుందో, దాంతో రియాక్ట్ అయ్యి మీకు కడుపు నొప్పి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. సో అది ఏమవుతుంది, ఆ డెంటిస్ట్ ట్రీట్మెంట్ చేశాడు నాకు కడుపులో నొప్పి వచ్చింది అని చెప్తుంటారు కొంతమంది బయట వెళ్ళి. సో మీ తప్పు మీ వైపు ఉండి, అంటే మీరు ఇట్లా సిగరెట్ మందు తాగేసి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఎప్పుడూ రాకూడదు. ఒకవేళ తాగేస్తున్నారు అనుకోండి, ఒక 24 అవర్స్ తర్వాత రావాలన్నమాట. సో.